Maruthi jewellery family members అందరికీ హాయ్ అండి. అక్కలకు స్వాములకు శరణార్థి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే వాట్సాప్ పనిచేస్తలేదు ఫ్రెండ్స్, రిప్లై ఇవ్వలేను. ఎందుకంటే నైట్ 1 గంట వరకు అయితే నేను వాట్సాప్లో లింక్ షేర్ చేయడం జరిగింది. చాలా మెసేజ్లు వచ్చినాయి నిన్న, చాలా కాల్స్ వచ్చినాయి, వాట్సాప్ కాల్స్ కూడా. అందరికి లింక్ షేర్ చేయడం వల్ల నా వాట్సాప్ అయితే బ్యాన్ చేశారు 1:06 నైటు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరైతే మెసేజ్ చేస్తున్నారో ఎవరికి రిప్లై లేదు. వాట్సాప్ ఓకే అయిన తర్వాత మీ అందరికి రిప్లై ఇస్తాను 24 అవర్స్ తర్వాత. చూడండి ఫ్రెండ్స్, నేను యాడ్ కూడా చేస్తాను నా ఫోన్లో ఫోటో తీసింది ఈ వీడియోకి. చూడండి ఫ్రెండ్స్, 24 అవర్స్ అనమాట. ఫుల్ స్టాక్ తీసుకొచ్చిన, వాట్సాప్ గ్రూప్లో ఫొటోస్ పెడదాం అనుకున్నా. ఇదంతా కొత్త కలెక్షను, ఇవి మొత్తం ఇంట్లో ఉన్న ఐటము. వాట్సాప్ ఓకే అయిన తర్వాత మీ అందరికి రిప్లై ఇస్తా. నాకు సపోర్ట్ చేస్తున్న నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you so much.